అప్పు చేసేలా ఖర్చు పెట్టవద్దు, మనస్పర్ధలు కూడదు. కోపం వచ్చేలా నాలుగు మాటలు అన్నా ప్రేమగా రెండు మాటలు మాట్లాడు. గతం తలుసుకొని బాధపడవద్దు, అది తలకొరివితో సమానం. కడుపు ఉబ్బరించేంతగా తినకూడదు. ఎవరు ఏమి చెప్పినా పూర్తిగా వినకుండా మాట్లాడకు. తల వంచుకున్న ప్రతివారు తప్పు చేసినట్లు కాదు, వెనక్కి తగ్గిన ప్రతివారు చేతకానోళ్ళు కాదు. కొన్ని సందర్భాల్లో నెగ్గటం కంటే తగ్గటం వలనే మంచి జరుగుతుంది. ఏడిస్తే నాటకం అంటారు, నవ్వితే ఏం బాధలు లేవు అంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్టే అంటారు, మాట్లాడితే చెడ్డవాడు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడు చస్తాడో అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అనేవాళ్లను వాళ్ళ కర్మకే వదిలేయాలి. మనం మనకు నచ్చినట్టుగానే బ్రతకాలి.